నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
మైనింగ్ క్వారీ ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టెపల్లి తిప్ప వద్ద గుట్టుచప్పుడు కాకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు ఆర్డీఓ మలోల, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ రాజశేఖర్ హాజరై కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు అక్కడికి చేరుకొని ఎవరికి చెప్పి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారని అధికారులను నిలదీయడంతో అక్కడ ఉన్నవారు లోకల్ వారు కాదని బయట నుంచి తీసుకొచ్చిన వారని మా ప్రాంతాల్లో మైనింగ్ నిర్వహిస్తూ మాకు సమాచారం ఇవ్వకుండా ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించడం ఏమిటని గ్రామస్తులు అధికారులను నిలదీశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా వేస్తున్నట్లు pollution control board E E Rajasekhar తెలిపారు. పొదలకూరు మండలంలోని అక్రమ మైనింగ్ కు ఆస్కారం లేదని పొదలకూరు మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ నిర్వహించిన వారిపై ఇప్పటికే సిఐడికి ఫిర్యాదు చేశామన్నారు. తప్పు చేసిన వారిని ఎవ్వరిని వదిలిపెట్టబోమన్నారు.
పర్యావరణాన్ని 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 వద్దు వద్దు మైనింగ్ అనుమతులు, వద్దు వద్దు మైనింగ్ అనుమతులు, వద్దు వద్దు మైనింగ్ అనుమతులు, వద్దు వద్దు మైనింగ్ అనుమతులు, వద్దు వద్దు మైనింగ్ అనుమతులు.
అపోహలు పోతాయని చెప్పి చెప్తున్నా. అంది ఈ ఈఐఏ నోటిఫికేషన్
అంతేగాని ఇంకొకసారి కండక్ట్ చేయమని కాదు. అప్పుడు కూడా మళ్ళీ ఇదే జరుగుతుంది.
ఈ ఈ ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం
అందువల్ల ఇప్పుడు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వారి నిర్ణయం అనేది చెప్తారు.
ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం Ministry of Environment and Forest వారు వాళ్ళకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అని ఇష్యూ చేస్తారు మైనింగ్ ప్రాజెక్ట్ వారికి. దాంట్లో ఏ ఏ విధంగా ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాలి, పబ్లిక్ హీరింగ్ చెయ్యాలా అక్కర్లేదా అనేది దాంట్లో.
ఫర్దర్ డేటు మీరు లోకల్ వాళ్ళు వచ్చి మీకు ప్రాపర్ ఇంటిమేషన్, మీరు చేరలేదంటున్నారు కాబట్టి త్రూ ప్రాపర్ ఛానల్ ఎక్కడైతే ఏ ఆఫీసర్స్ అయితే లోకల్ మీడియాకి కానీ అక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు ఎవరైతే లేదు ప్రజలు వాళ్ళందరికీ ఇంటిమేట్ చేసి టామ్ టామ్ ఇచ్చి మీకు ఇబ్బంది లేకుండా ప్రజాభిప్రాయ సేకరణ పలానా ప్లేస్ అనేది ఫిక్స్ చేసినారు. మీకు ఇంటిమేట్ చేయకపోవడం దాంట్లో ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది. దాని ప్రకారం కంపల్సరీ మీకు చెప్తాము, చెప్పి ఫర్దర్ డేట్ ఇంటిమేట్ చేస్తాము. అప్పుడే అందరం వచ్చి మాట్లాడుకొని ఏ ఇష్యూ లేకుండా దీంట్లో మీరు లాభపడేది లేదు, మేము లాభపడేది లేదు, ఏదైనా ప్రజలు బాగుండాలనే దాని గురించి కాబట్టి మీకు ఇంటిమేట్ చేస్తాం, అప్పుడు ప్రాపర్గా చేద్దాం అన్నారు. దానికి సంబంధించి ఇంకా మనం మాట్లాడకూడదు, ఇంకా అయిపోయింది. మనం ప్రజాప్రతినిధులుగా మీరు వచ్చినారు కాబట్టి మీరు వాళ్ళ సమస్యని చెప్పినారు కాబట్టి హ్యాపీగా కన్వే అయింది. సార్ వాళ్ళు నువ్వు లేకుండా నేనేం చేసేది లేదు,
నేను ఉండాలి సార్, లోకల్ ఎంపీటీసీని, ఈ ఏరియా పరిధి నాది, నేను ఉండాలి, నేను ఉండాలి. నాకు ఎవరు ఇంటిమేషన్ ఇచ్చారు?
దానికి నేను సమాధానం చెప్తా, అర్థమైందా?
మీరు కాదు, సిస్టమ్ లో మాకు ఇన్ఫర్మేషన్ లేదు కదా సార్. ఆర్డీఓ ఉండొచ్చు, ఎంఆర్ఓ ఉండొచ్చు, whoever it is. System నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి కదా. మీరు అంత సౌండ్ చేసి మాట్లాడితే మేము ఇంకా సౌండ్ చేసి మాట్లాడగలం. నువ్వు ఒకసారి సౌండ్ చేస్తే నేను నాలుగు సార్లు సౌండ్ చేయగలను.
సిచ్యువేషన్ బట్టి లాండ్ ఆర్డర్ ఇష్యూ మాకు రావాలి కదా, మేము కూడా కోరుకోం కదా లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉండాలని. సార్కి ఏంటంటే మేజిస్ట్రేట్ గారు కాబట్టి ఆయనకు మనం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి సార్కి మన వర్షం చెప్పాలి. మీలో ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైనా నాయకులు ఉంటే చెప్తారు. సార్తో ఒకసారి మాట్లాడితే అది సామరస్యంగా ఉంటుంది. టాప్ అంటే
మేము మాకు వద్దు సార్, మీటింగ్ వద్దు, మాట్లాడొద్దు.
మీ సమస్య మీ సమస్య చెప్పిన తర్వాత
సమస్య మాకొద్దు, మీటింగ్ మాకొద్దు. ఇంకొకటి
అంత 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 ఇబ్బంది అయింది మీకు. ఇక్కడ మీ సుత్తుంటే ఇయ్యాలా?
వచ్చి కొట్టుకోవాల్సిన నాకైతే ఎవరైనా గ్రామస్తుల మీద ఆధారపడి ఉంటుంది ఏది కూడా.
మేము బాయ్కాట్ చేస్తున్నాం, వద్దని మీరు మాట్లాడేది ఏంది చెప్పండి. నాలుగు గ్రామాలు బతికేది సార్ ఇక్కడ.
గ్రామస్తుల మీద ఆధారపడి ఉంటుంది.
వద్దంటున్నావు, నేను మాట్లాడేది ఏంది అంటున్నా.
కానీ మీకంటే పోలీసులతో మీకు మేమేం మాట్లాడేదేమిలే. ఈవెన్ ఆర్డీఓ గారు ఉత్తర్వుల మేరకు మీరందరూ ఒకరు కిందకి దిగితే ఎవరెవరు రావాలో మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటుంది.
నిమ్మ చెట్లు ఒక్కొక్కరు ఎండిపోతుంటే బోర్లు వేస్తున్నా.
మాట్లాడుకొని వెళ్ళిపోతాం.
అసలు మాకేం మాట్లాడబడలే, ఏం చేయబడలేదు అంటున్నా మేము.
ఒక మాట వినబ్బా, ఒక మాట వినబ్బా, మిమ్మల్ని కాదని ఏది చేయరు అని నేను చెప్పి చెప్తున్నా నేను.
ఏం చేయబడలే అసలు వద్దు. ఏడు ఎవరు పెట్టమన్నారు, ఏడు ఎవరు పెట్టమన్నారు అంటున్నా మేము.
నోటిఫికేషన్ అనుసరించి పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. దాని ప్రకారం వన్ మంత్ ముందుగా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో వీటికి సంబంధించిన environment draft environment impact assessment మరియు దాని ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం వాటిని మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా డిస్ప్లే చేస్తున్నాము. సేమ్ ఈ డేట్ను పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తామని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో one month back notification issue చేస్తున్నాం. బట్ ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే వారికి మాకు ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్న విషయం మాకు తెలియదు, మాకు టామ్ టామ్ లేట్గా టామ్ టామ్ వేశారు అనేది చెప్పడం వల్ల వాళ్ళు ఈరోజు పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ వాళ్ళ రిక్వెస్ట్ని అనుసరించి ఈరోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజున మళ్ళీ ఇనిషియేట్ చేసి ప్రాసెస్ చేస్తాం, మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
వాళ్ళు అసలు వద్దంటున్నారు కదా సార్.